నేతృత్వంలో అంబర్పేటలో మరొక మహా పర్వదినం ఉంది. ఆ కార్యక్రమంలో కూడా అందరూ పెద్దలు పాల్గొంటారని కోరుతూ గౌరవనీయులైన కేంద్ర మంత్రివర్యులు పెద్దలు బండి సంజయ్ కుమార్ గారి శుభాకాంక్ష సందేశం కోసం మనమంతా ఆసక్తి ఎదురు చూస్తున్నాం. I request Sanjay sir.
Bharat మాతాకి. నేను హరీష్ రావు గారు ఫోన్, ఒక నిమిషం ఒక నిమిషం హరీష్ బాబు గారు నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పి, నేను అనుకున్నా అరే నితిన్ గడ్కరీ గారు ఢిల్లీ నుంచి వచ్చిర్రు, కిషన్ రెడ్డి గారు ప్రత్యేకంగా పట్టుకొని వచ్చిర్రు ఇక్కడికి. ఆ ఒక్కటి వంద కోట్లు కాదు, రెండు వందల కోట్లు కాదు, వెయ్యి కోట్లు కాదు, రెండు వేల కోట్లు కాదు, ఎన్ని కో ఎన్ని వేల కోట్లు? ఆరు వేల ఒక వంద కోట్లు. ఎంత చెప్పాలి, ఎంత? మరి గిన్ని వేల కోట్ల రూపాయలు నితిన్ గడ్కరీ గారు మనకి ఇస్తే గింత సప్పగా ఉంటుందా అన్న KCR మీటింగ్ అని ఏదైనా? రెండు చేతుల రెండు చేతులు బయటకు ఎత్తాలి. భారత్ మాతాకి. చేతులు ఉన్న వాళ్ళు మాత్రం వెనకెత్తలేరు ఇంకా ఇంకా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గౌరవనీయులు సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు అక్క లక్ష్మక్క గారు, ప్రజానాయకుడు, మనందరి నాయకుడు, యువ నాయకుడు, కాగజ్ నగర్ సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే సోదరుడు పాల్వాయి హరీష్ గారు, నేటి కార్యక్రమానికి విచ్చేసి ఈ ప్రాంతంలో ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి నిధులను అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి జాతికి అనేక రోడ్లను జాతికి అంకితం చేయడానికి వచ్చినటువంటి గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారికి, మనందరి నాయకుడు, మనందరి అభిమాన నాయకుడు, మనందరినీ ముందుకు నడిపించే నాయకుడు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు, రాష్ట్ర రాష్ట్రంలోని మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మా అక్క సీతక్క గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు నగేష్ అన్న గారు, వంశీకృష్ణ గారు, వేదిక పైనటువంటి గౌరవ శాసనసభ్యులు, వివిధ ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులకు విచ్చేసిన మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. గతంలో ఈ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా అంటే అడవి ప్రాంతము, వెనుకబడిన ప్రాంతం అని చెప్పి చెప్పుకునే వాళ్ళం. ఇవాళ అంతెందుకు పొద్దున నేను బయలుదేరిన కరీంనగర్ నుంచి మా ఆఫీసర్ వచ్చి రాత్రి వచ్చి చెప్పాడు, sir morning six ఓ clock బయలుదేరాలి సార్, సిర్పూర్ కాగజ్ నగర్ పోవాలంటే త్రీ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది సార్ అని చెప్పన్నాడు. నువ్వు ఎన్ని రోజులే పోకా అన్న, నేను చాలా రోజులే సార్ పోకా అన్నాడు. నువ్వు ఒక చాలా రోజులే, నేను మొన్న వేసిన మూడున్నర గంటలు అవసరం లేదు, గంటన్నరలో మూడు పోతావు అని చెప్పి గంట ముందే మీకంటే ముందేనే వచ్చిండు.
గతంలో హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ రావాలంటే పొద్దున బయలుదేరితే సాయంత్రం చేరుకుంటోళ్ళం. ఇప్పుడు హైదరాబాద్ వాడితే మధ్యాహ్నకే చేరుకునే ప్రయత్నం చేస్తున్నాం మనం. ఇట్లా పది సంవత్సరాల క్రితం స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో కేవలము రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల జాతీయ రహదారుల నిర్మాణం మాత్రమే జరిగింది. రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు. కానీ ఈ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీ నితిన్ గడ్కరీ గారి నేతృత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు దానికి రెట్టింపు ఐదు వేల ఒక వంద కిలోమీటర్ల జాతీయ రహదారి నిర్మాణం జరిగిందంటే ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ దాని ఆదిలాబాదు వెనుకబడిన ప్రాంతం.